Kadapa Annamayya జిల్లాకు వారధిగా ఉన్న గువ్వల చెరువు ఘాట్ నాలుగో మలుపు రోడ్డుపై మృత్యు శకటాలు ఎక్కువగా దర్శనమిస్తుంటాయని, దీంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారని కడప డీసీసీ మాజీ అధ్యక్షులు నజీర్ అహ్మద్ అన్నారు. శుక్రవారం ఆయన గువ్వల చెరువు ఘాట్ను సందర్శించారు. ఈ సందర్భంగా నజీర్ అహ్మద్ మాట్లాడుతూ ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని, అమాయక ప్రజలు ప్రాణాలు పోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఎక్కువగా రోడ్లు ప్రమాదాలు జరిగే నాలుగవ మలుపు వద్ద ఆయన మాట్లాడుతూ బరువైన వాహనాలు మలుపు వద్ద ముందుకు సాగలేకపోతున్నాయన్నారు. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు NH 40 రోడ్డును కడప వైపు నుండి గువ్వల చెరువు వైపుకు టన్నెల్ ద్వారా విస్తరించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాధికారికి డిమాండ్ చేశారు. దీని వలన 4 కిలోమీటర్ల వరకు ప్రయాణం తగ్గుతుందన్నారు. ప్రమాదాలు జరగకుండా ఉంటాయని అభిప్రాయం వ్యక్తం చేశారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ విషయంపై దృష్టి సారించి వెంటనే సొరంగ మార్గం ఏర్పాటు చేసి ప్రజల ప్రాణాలను కాపాడాలని కోరారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఈ విషయంపై దృష్టి వహించి వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు.
అవసరం ఎంతైనా ఉంది, మనుషుల ప్రాణాలను కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే NH 40కి సంబంధించిన ఈ ఘాట్లో టన్నెల్ వేసి ఈ పక్క నుంచి ఆ పక్కకు ఘాట్ సెక్షన్లో నుంచి టన్నెల్ వేసి రోడ్డును ఏర్పాటు చేస్తారు అని చెప్పి చాలా రోజులుగా వింటున్నాం. కానీ ఎంతవరకు అది కార్యరూపం దాలుస్తున్నదో మనకు అర్థం కావడం లేదు. నేను కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతున్నా, అయ్యా ఈ ఘాట్ సెక్షన్ గువ్వల చెరువు ఘాట్ సెక్షన్లో టన్నెల్ వేసి దారి ఏర్పాటు చేస్తే ఇక్కడ దాదాపుగా ఒక 4 కిలోమీటర్లు లెంత్ తగ్గుతుంది. తర్వాత వచ్చేసి మనుషుల ప్రాణాలు కాపాడుటకు ఒక మంచి ప్రయత్నం చేసినట్టు ఉంటుంది. కాబట్టి నేను మరి ఒకసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కేంద్ర ప్రభుత్వంలో ఉండే గడ్కరీ గారికి ఇద్దరికి నేను విన్నవిస్తున్నాను. ఈ కార్యక్రమము వీలైనంత తొందరగా చేసి మనుషుల ప్రాణాలు కాపాడాలని చెప్పి నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నమస్కారం.